Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే జమీలీ ఎలక్షన్స్కి సంబంధించి రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చినటువంటి కమిటీ రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో యూనియన్ క్యాబినెట్ అనమాట వాటిని అప్రూవ్ చేయడం జరిగిందండి. అయితే అప్రూవ్ చేసిన తర్వాత ఎలాంటి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ అనేవి రిక్వైర్మెంట్ ఉంటాయి, ఏ ఆర్టికల్స్కి సంబంధించి, అలాగే రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ వచ్చేసి ఏ ఏ దేశాల్లో జమీలీ ఎలక్షన్స్కి సంబంధించి అధ్యయనం చేసింది, అలాగే ఇంకా చాలా విషయాలు అనేది మనం ఈ వీడియోలో ఎంసీక్యూల రూపంలో డిస్కస్ చేసుకుందామండి as a part of polity current affairs. అయితే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీరు లైక్ చేస్తే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకే, సో కాబట్టి వీడియోని లైక్ చేయండి చూసిన వెంటనే. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే. అలాగే వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీకు పాలిటీ పూర్తిగా డీటెయిల్డ్గా క్లాసెస్ కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను బాలు ఐక్యూ యాప్ది, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు పాలిటీ పూర్తి క్లాసెస్ అందులో ఉంటాయన్నమాట. అలాగే హిస్టరీ కావాలన్నా ఉంటుంది, ఎకానమీ కావాలన్నా ఉంటుంది, మిగతా సబ్జెక్ట్స్ కావాలన్నా మీ ఎగ్జామినేషన్స్కి ఏవైతే ఉపయోగపడతాయో డెఫినెట్గా మీకు మంచి రీజనబుల్ ప్రైసెస్లో చాలా క్వాలిటీ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మనం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జమీలీ ఎన్నికలకు సంబంధించి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి తేదీ ఏది? మీకు క్వశ్చన్ షార్ట్ ఫ్రేమ్లో ఉన్నప్పటికి కూడాను ఓకే ఎక్స్ప్లెనేషన్ మీకు కాంప్రహెన్సివ్గా అనేది ఉంటుందన్నమాట. మరి ఒకసారి క్వశ్చన్ చూద్దామండి, ఆప్షన్స్ చూద్దామండి. September nineteenth two thousand twenty four, September eighteenth two thousand twenty four, September tenth two thousand twenty four, September eleventh two thousand twenty four అండి. ఆన్సర్ వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది, అంటే నిన్న. ఓకేనండి, నిన్న యూనియన్ క్యాబినెట్ అనమాట అప్రూవ్ చేసిందండి. దేనంటే మనకి జమీలీ ఎలక్షన్స్ అనమాట. అంటే దేశం మొత్తం అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్కి సంబంధించి మనకి అప్రూవ్ చేయడం జరిగింది. అయితే ఈ కమిటీ అంటే ఏ కమిటీ రికమెండ్ చేస్తుందంటే మనకి మన మాజీ రాష్ట్రపతి గారు అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో అనమాట Union Government అనమాట కమిటీ వేసిందండి. భారతదేశంలో ఎన్నికల వ్యయం తగ్గించాలి, దేశం మొత్తం రాష్ట్రాల అసెంబ్లీలకి, అలాగే లోక్సభ ఎన్నికలకి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే మనకి పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ ఇవన్నింటికి కూడా ఒకేసారి ఎన్నికలు జరగడం వలన గవర్నెన్స్ మీద దృష్టి పెట్టచ్చు, అంటే పరిపాలన మీద దృష్టి పెట్టచ్చు, ఓన్లీ ఎలక్షన్స్ మీద కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుందన్న ఉద్దేశంతో ఈ జమీల్ ఎలక్షన్స్ కాన్సెప్ట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి అధ్యయనం చేయమని అనమాట ఓకేనంటే రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ అపాయింట్ చేయడం జరిగిందండి. ఆ కమిటీ రికమెండేషన్స్ ఇచ్చిన తర్వాత ఓకే మనకి నిన్న యూనియన్ క్యాబినెట్ వచ్చేసి అప్రూవ్ చేయడం జరిగిందండి. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే అశ్విని వైష్ణవ్ గారు ఎవరైతే మనకి ఓకే యూనియన్ మినిస్టర్ ఉన్నారో ఆయన క్యాబినెట్కి సంబంధించినటువంటి వివరాలు తెలుపుతూ ఏం చెప్పారంటే భారతదేశంలో ఓకే మనకి జమీల్ ఎలక్షన్స్కి సంబంధించి క్యాబినెట్ అయితే అప్రూవ్ చేయడం జరిగిందని చెప్పారండి. ఎందుకంటే any kind of decision taken by the union cabinet will be ఓకేనండి go to the parliament as a draft అనమాట. ఒక డ్రాఫ్ట్ బిల్కి వెళ్తుందండి పార్లమెంట్కి. సో పార్లమెంట్లో డిస్కషన్స్ తర్వాత మనకి విషయాలు అనేవి తెలుస్తాయి అనమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు అన్ని ఎన్నికలు కూడా ఏకకాలంలో నిర్వహించారు. ఎందుకంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో భారత రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. Nineteen hundred fifty one fifty టూలో మనకి ఫస్ట్ టైం అనమాట దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగాయి రాష్ట్రాల అసెంబ్లీలు కానీ. కానీ ఫస్ట్ టైం ఎక్కడ మనకి మన లై దెబ్బతిన్నదంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ నుంచి ఏంటంటే బ్రేక్ అవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ తలగ అసెంబ్లీలు రద్దు అవ్వడం కానీ, అక్కడ నుంచి అసెంబ్లీకి ఎలక్షన్ జరిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఫైవ్ ఇయర్స్ పాటు ఉండడం ఇదంతా జరిగిందనమాట. అయితే చాలామందికి ఒక డౌట్ ఉంది, సరే ఇప్పుడు ఒకవేళ కనుక జమీల్ ఎలక్షన్స్ని కండక్ట్ చేసినట్లయితే, ఓకే జమీల్ ఎలక్షన్స్ పెట్టినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమీల్ ఎలక్షన్స్ పెట్టారనుకుందాం. ఒకవేళ ఏదైనా సరే రాష్ట్ర అసెంబ్లీ కనుక రెండు వేల ముప్పైలో కనుక లేదా రెండు వేల ముప్పై ఒకటిలో కనుక రద్దు అయిపోయింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి సార్ అని అంటే అక్కడ ఏంటండి అంటే రెండు వేల ముప్పై ఒకటిలో రద్దు అయింది అనుకోండి, రెండు వేల ముప్పై ఒకటిలో కనుక మళ్ళీ ఆ రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే టెన్యూర్ మూడేళ్ళు ఉంటుంది, ఈసారి ఐదేళ్ళు ఉండదు అనమాట. అలా సవరిస్తారంట త్వరలో మనకి. ఓకేనండి. సో కాబట్టి దానికి సంబంధించి రాష్ట్రాల అసెంబ్లీకి సంబంధించిన ఆర్టికల్స్ కూడా సవరిస్తారు. ఆర్టికల్స్ అంటే కూడా మనం డిస్కస్ చేద్దామండి. రైట్, మరొకసారి చూద్దాం. సో నరేంద్ర మోదీ గారు కూడా మన Prime Minister of India కూడా చెప్పారు, ప్రజాస్వామ్యం మరింత ఉజ్వలంగా ఉంటుంది, జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్నికలను ఏకకాలం నిర్వహించాలన్న ప్రతిపాదనని ఓకే క్యాబినెట్ ఆమోదించిన ఒక ముందడుగు అని చెప్తూ రాష్ట్రపతి ఓకేనండి రామ్నాథ్ అంటే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చినటువంటి కమిటీకి సంబంధించి చెప్పడం జరిగిందనమాట. ఓకే, మరి చూద్దాం జమీలీ ఎన్నికలకు సంబంధించి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఎన్ని దేశాల్లో అధ్యయనం చేసింది? మనం ఇందాక చెప్పుకున్నాం, ఎందుకంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో రాష్ట్రాల అసెంబ్లీలకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి అనమాట. అలా కొన్ని దేశాలు అధ్యయనం చేయడం జరిగింది అనమాట. ఎన్ని దేశాలు అంటే option six seven eight nine అండి, సెవెన్ కంట్రీస్ అండి, మొత్తం ఏడు దేశాలు అనమాట అధ్యయనం చేశారండి వన్ నేషన్ వన్ ఎలక్షన్స్కి సంబంధించి. మరొకసారి చూస్తే చూడండి అక్కడ ఏడు దేశాలు అధ్యయనం చేశారు. ఏంటంటే ఆ దేశాలు అంటే ఒకటి సౌత్ ఆఫ్రికా అండి, రెండోది వచ్చేసి మనకి స్వీడన్ అనమాట, మూడోది బెల్జియం, ఓకే నాలుగోది వచ్చేసి మనకి జర్మనీ, తర్వాత జపాన్, ఇండోనేషియా అండ్ ఫిలిప్పీన్స్ అనమాట. చూడండి ఈ దేశాలన్నింటిలో కూడా అధ్యయనం చేయడం జరిగింది. మరి ఈ దేశాల్లో ఏంటంటే ఒకసారి చూద్దాం చూడండి మళ్ళీ చూడండి ఇక్కడ సౌత్ ఆఫ్రికా అండి, స్వీడన్ అండి, బెల్జియం అండి, జర్మనీ అండి, అలాగే జపాను, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, మొత్తం ఏడు దేశాల్లో కూడా అధ్యయనం చేశారనమాట. మరి ఒక్కొక్క దేశంలో ఏంటంటే ఒక్కొక్క స్టేట్మెంట్లో చూద్దాం. దక్షిణాఫ్రికాలో జాతీయ అసెంబ్లీకి ప్రొవిన్షియల్ లెజిస్లేచర్కి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి, తర్వాత స్థానిక సంస్థలకు కూడా ఎలక్షన్స్ పెడతారు. ఓకేనండి. సౌత్ ఆఫ్రికాలో ఏం చేస్తున్నారంటే అక్కడ నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్ ఎగ్జామ్ మనకి ఎలక్షన్స్ పెట్టేస్తున్నారు, తర్వాత లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కూడా పెడతారంట ఐదు సంవత్సరాల టెన్యూర్కి. స్వీడన్లో నైష్పత్తిక ప్రాతిపదికన ఎన్నికలు నిర్వహిస్తారు, పార్టీలకు వచ్చిన ఓట్ల ఆధారంగా సీట్లు కేటాయిస్తారంట. అంటే పార్టీలకి పర్సంటేజ్ని బట్టి ఇస్తారంట. ఓకేనండి. మన దగ్గర ఏముంది, మనకి మన దగ్గర ఉన్నది ఏంటంటే first past the post system ఉందన్నమాట. అంటే ఒక ఎమ్మెల్యే కనుక పది ఓట్లతో గెలిచినా సరే సెకండ్ పర్సన్ మీద ఆయన గెలిచినట్టే కేటాయిస్తున్నారు ఇక్కడ. ఓకేనండి. అక్కడ అక్కడ దక్ష మనకి స్వీడన్లో తీసుకుంటే ఏంటండి అంటే దేశం మొత్తం ఓకే వంద శాతం ఓట్లలో కనుక అంటే ఓట్లలో కనుక అంటే పోలైన ఓట్లు హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే ఏ పొలిటికల్ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయన్న దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సీట్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అందులో మెజారిటీ వచ్చినటువంటి వాళ్ళే గవర్నమెంట్ అనేది ఫామ్ చేస్తారు సౌత్ ఆఫ్రికాలో.
సారీ అండి, స్వీడన్లో పార్టీలకు వచ్చిన ఓట్ల ఆధారంగా సీట్లు ఇస్తారు. ఇక్కడ parliament, county council, municipal council ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారనమాట. సో ఫోర్ ఇయర్స్కి ఒకసారి సెప్టెంబర్ రెండు ఆదివారం ఎలక్షన్స్ జరుగుతాయి. అంటే నాలుగేళ్ళకి ఒకసారి, మున్సిపల్ ఎన్నికలు మాత్రం ఐదేళ్ళకి ఒకసారి జరుగుతాయి. జర్మనీలో ఛాన్సలర్ నియామకంతో పాటు అదనంగా అవిశ్వాస తీర్మాన సమయంలో వినియోగించుకునే నిర్మాణాత్మక ఓటు హక్కు ఉంటుంది. అంటే జర్మనీలో ఏంటంటే ఛాన్సలర్ ఉంటారు అక్కడ, ఓకేనండి. నియామకంతో పాటు అదనంగా అవిశ్వాస తీర్మాన సమయంలో వినియోగించుకునే నిర్మాణాత్మక ఓటు కూడా ఉంటుందంట. ఆ ఓటు హక్కు ఉంటుంది యాక్చువల్లీ. ఏదైతే మనకి ఏది మనకి కాస్టింగ్ ఓటు అంటాం మనం వాస్తవానికి. జపాన్లో తొలుత ప్రధాన అభ్యర్థి నేషనల్ డైట్ నిర్ణయిస్తుంది. ఎందుకంటే జపాన్ పార్లమెంట్ పేరు డైట్ మీ అందరికి తెలిసే ఉంటుంది. ఓకే, మరి స్వీడన్ పార్లమెంట్కి రిక్స్డాగ్ అంటారు, తెలుసా మీకు? స్వీడన్ పార్లమెంట్ పేరు రిక్స్డాగ్, జపాన్ పార్లమెంట్ డైట్ అనమాట. సో దాన్ని రాజు ఆమోదిస్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇండోనేషియా జమిలి ఎన్నికలు నిర్వహిస్తుంది. ఇండోనేషియాలో కూడా రీసెర్చ్ చేశారు కదా, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి వాళ్ళు వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేస్తున్నారండి. ఒకే రోజున అధ్యక్షుడికి, ఉపాధ్యక్షుడికి, జాతీయ ప్రాంతీయ సభ్యుల ఎన్నికలు అన్నింటినీ కూడా ఓటర్లు ఎన్నుకుంటుంటే ఇలా ఏడు దేశాలు అధ్యయనం చేయడం జరిగిందంటే ఆ ఏడు దేశాలు అధ్యయనం చేసి భారతదేశ ప్రజాస్వామ్యానికి ఏ విధంగా ఓకేనండి ఇవి మనకి హెల్ప్ అవుతాయనే ఉద్దేశంతో ఒక రిపోర్ట్ అయితే తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అంటే President of India గారికి ఇవ్వడం జరిగింది. సో ఆ రిపోర్ట్ అనమాట కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ నిన్న అనమాట మనకి ఆమోదం అయితే చేయడం జరిగింది. మరి ఏంటంటే అందులో కూడా చూద్దాం ఎన్ని రికమెండేషన్స్ ఇచ్చారు, ఆ రికమెండేషన్స్ ఏంటో కూడా చూద్దాం. జమీలీ ఎన్నికలకు సంబంధించి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఎన్ని సూచనలు చేసింది? ఓకేనండి, ఎన్ని రికమెండేషన్స్ ఇచ్చారంట రామ్నాథ్ కోవింద్ కమిటీ? పన్నెండు, ఏడు, తొమ్మిది, పది అండి, మొత్తం టెన్ ఇచ్చారండి. ఓకేనండి, పది అడ్వైజులు అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి ఏంటంటే చూద్దాం అవన్నీ కూడా. రైట్ చూడండి, జమీలీ ఎన్నికల కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేక న్యాయ రక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి జ్యుడిషియరీ సిస్టమ్తో పాటుగా సెపరేట్గా ఒక జ్యుడిషియరీ యంత్రాంగం అనేది ఏర్పాటు చేయాలంట జమీలీ ఎలక్షన్స్ కోసం స్పెషల్గా. తొలి దశలో లోక్సభ అసెంబ్లీలకు ఎన్నికలు పెట్టాలి. అంటే ఫస్ట్ ఫేజ్లో లోక్సభ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ పెట్టాలి ఇండియా మొత్తం. రెండో దశలో కార్పొరేషన్లకు పెట్టాలి, మున్సిపాలిటీలకు పెట్టాలి, గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పెట్టాలంట. ఇవి లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన వంద రోజుల్లోగా కంప్లీట్ అవ్వాలంట. చూడండి ఇక్కడ మనకి ఫస్ట్ లోక్సభ ఎలక్షన్స్ అయిపోవాలి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోవాలి. ఆ తర్వాత కార్పొరేషన్లోని, మున్సిపాలిటీలోని, పంచాయతీల ఎలక్షన్స్ అంట హండ్రెడ్ డేస్ గ్యాప్లు అనమాట ఫినిష్ చేయాలంట. నెక్స్ట్ ఏకకాల ఎన్నికల కోసం లోక్సభ తొలిసారి సమావేశమైన తేదీని అపాయింటెడ్ డేగా రాష్ట్రపతి గుర్తించాలి. అంటే మనకిప్పుడు అపాయింటెడ్ డే అనేది ఒకటి ఉంటుంది యాక్చువల్లీ. ఆ అపాయింటెడ్ డే ఏంటి ఉండాలట అంటే first day of the okay మనకి సమాన్ ఆఫ్ the Lok Sabha. అంటే మొదటి రోజు అంటే ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత లోక్సభ ఏ రోజు అయితే సమావేశపడుతుందో ఆ డేని అపాయింట్ డేకి చూసి అక్కడి నుంచి ఐదు సంవత్సరాలు అనేది క్యాలిక్యులేట్ చేయమని చెప్తున్నారు ఇక్కడ. మరి నెక్స్ట్ అపాయింట్ డే ఆధారంగా అసెంబ్లీల పదవీ కాలాన్ని కూడా గుర్తించాలి. ఓకేనండి, అసెంబ్లీలకు కూడా అదే పదవీ కాలం గుర్తించాలి. అంటే ఏ రోజు అయితే లోక్సభ అవుతుందో. హంగ్ సభలు ఏర్పాటైనప్పుడు కానీ అవిశ్వాస తీర్మానాలప్పుడు కానీ లోక్సభకు తాజా ఎన్నికలు నిర్వహించాలి. అంటే ఏమైనా హంగ్ పార్లమెంట్ ఏర్పాటు అవడం కానీ, లేదంటే నెక్స్ట్ వచ్చేసి మనకి అవిశ్వాస తీర్మానంలో కనుక ప్రభుత్వం పడిపోతే కూడా లోక్సభకి ఎన్నికలు పెట్టాలి. ఇక్కడ మళ్ళీ కాన్సెప్ట్ ఏంటి, ఒకవేళ లోక్సభ ఎన్నికలు కనుక మళ్ళీ జరిగినా సరే ఒకవేళ మూడేళ్ళు లోక్సభ పడిపోయింది అనుకోండి, అక్కడ నుంచి కొత్తగా ఎన్నికైన లోక్సభ రెండేళ్ళు ఉంటుందన్నమాట. అలా ప్రపోజ్ చేస్తున్నారు యాక్చువల్లీ. సో అది కనుక ఇంప్లిమెంట్ అయితే ఐదేళ్ళకి ఒకేసారి మళ్ళీ దేశం మొత్తం ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఒకవేళ సార్ ఒకవేళ ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉన్నప్పుడు కనుక రాష్ట్రాల అసెంబ్లీలో ఇబ్బంది అయితే ఏమవుతుంది అంటే ఓకే అప్పుడు రాష్ట్రపతి పాలన పెడతారు. ఏముంది, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగిస్తారు. ఉపయోగం చేయాలంటే ఆ సిక్స్ మంత్సే కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టి ఒకేసారి ఎలక్షన్స్ పెట్టేస్తారు. సార్ మరొకవేళ లోక్సభలో ఎలాంటి సమస్య వస్తే ఏమవుతుందంటే భారతదేశంలో వచ్చింది ఆల్రెడీ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో ఏ పొలిటికల్ పార్టీకి ఫుల్ మెజారిటీ రాలే, కాంగ్రెస్ పార్టీకి నూట తొంభై ఎనిమిది సీట్లు వచ్చాయి. కానీ అంతకుముందు రాజీవ్ గాంధీ గారు దాదాపు నాలుగు వందల సీట్లు పైగా గెలిచారు ఎయిటీ ఫోర్లోనే. సో అందుకనే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే మేము రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా ఎందుకు సీట్లు తగ్గేలా అని. కాబట్టి ప్రస్తుతానికి ఏ ప్రభుత్వం ఫామ్ అయినా సరే మేమేమి ఇబ్బంది పెట్టామని చెప్పేసి చెప్పడంతో అప్పటి ఓకేనండి మనకి President of India ఏం చేశారంటే జాతి ప్రయోజనాల కోసం, అప్పుడు ఆర్ వెంకటరామన్ గారు మన రాష్ట్రపతి అనమాట, వెంకటరామన్ గారు ఏం చెప్పారంటే జాతి ప్రయోజనాల దృష్ట్యా ఎవరైనా ఒక కూటమిని ఏర్పాటు చేసుకొని గవర్నమెంట్ ఫామ్ చేయండి అంటే అప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం ఏర్పాటైంది మనకి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో అలా ఏంటండి అంటే ఒక ఆరు నెలలకు ఎనిమిది నెలలకు అనుకోండి, సో ఏదైనా ఎలియన్స్ ఫామ్ అయ్యి గవర్నమెంట్ కూడా ఫామ్ చేసుకోవచ్చు actually President of India request చేస్తే. నెక్స్ట్ లోక్సభకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే ఐదేళ్ళు మిగిలిపోయిన కాలానికి, చూసారా ఇక్కడ ఈ పాయింట్ చెప్పాను ఆల్రెడీ నేను, మనం ఆల్రెడీ చెప్పాం, అంటే మిగిలిపోయిన కాలానికి మాత్రం లోక్సభ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ మిడ్ టర్మ్ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఐదేళ్ళు ఉండదు. అసెంబ్లీలు రద్దయిన లోక్సభ పదవీ కాలంలాగా సేమ్ ఉండాలి. ఓన్లీ లో ఇప్పుడు అసెంబ్లీ రద్దయింది అనుకోండి వాళ్ళకి కూడా సేమ్ ఉండాలి. ఈ రెండు పాయింట్లు అందా మనం డిస్కస్. రాష్ట్ర ఎన్నికల సంఘాలతో కలిసి ఒకే ఫోటో గుర్తింపు కార్డును కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేయాలి. ఓకే, సింగిల్ ఐడెంటిటీ అనమాట, సింగిల్ ఐడెంటిటీ ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఎన్నికల సామాగ్రి ఈవీఎంలు వీవీప్యాట్లు పోలింగ్ సభను సమకూర్చుకోవడంపై ఎన్నికల సంఘం ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సపరేట్గా ఏమీ ఉద్యోగస్తులు ఎవరు ఉండరు అనమాట. యాక్చువల్లీ ఓన్లీ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఓకే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనమాట కేటాయిస్తుంది ఎంప్లాయీస్ని, అలాగే కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తారనమాట. అందుకని సపరేట్గా మనకు వచ్చేసి వాళ్ళకి ఎంప్లాయీస్ ఎవరు ఉండరు అనమాట. సో సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ తలకి ఎంప్లాయీస్నే ఎలక్షన్స్లో యూజ్ చేస్తారు. సో ఇవన్నీ మొత్తం పది చెప్పారనమాట కమిటీలోని. నెక్స్ట్ జమీల ఎన్నికలు నిర్వహించాలంటే ఎన్ని అధికారులను సవరించే అవకాశం ఉంది? ఇక్కడ మనకి పేపర్లు వేసినప్పుడు ఆరు రాజ్యాంగ సవరణలు వేశారు న్యూస్ పేపర్లు వేసినప్పుడు. ఇక్కడ డౌట్ రావచ్చు, ఆరు రాజ్యాంగ సవరణలు కాదు యాక్చువల్లీ ఆరు ఆర్టికల్స్ని సవరించాలి. ఇన్ఫ్యాక్ట్ కరెక్టే, మేబీ వాళ్ళ ఐడియా ప్రకారం ఆరు రాజ్యాంగ సవరణలు చేయొచ్చు, కానీ ఒకే రాజ్యాంగ సవరణలో మల్టిపుల్ ఆర్టికల్స్ని కూడా అమెండ్ చేయొచ్చు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో ఎన్ నెంబర్ ఆఫ్, నేను ఆన్సర్ చెప్పినట్టుంది కదా మీకు చూడండి, నలభై రెండో రాజ్యాంగ సవరణలో దాదాపు వంద ఆర్టికల్స్ని సవరించారంట. అందుకని దాన్ని మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. కాబట్టి ఒకవేళ ఒక రాజ్యాంగ సవరణ చేయాల్సి వస్తే ఏ ఏ ఆర్టికల్స్ని సవరించాలో ఒకే రాజ్యాంగ సవరణలో కూడా చేయొచ్చు బహుశా. లేదు అలా పాసిబుల్ కాదనుకుంటే అప్పుడు రెండు మూడు రాజ్యాంగ సవరణలు చేస్తారు. సో మీకు ఎందుకు నేను చెప్పానంటే మీకు డౌట్ రావచ్చు అని చెప్పాను. ఓకే, మనకు ఆరు రాజ్యాంగ సవరణలు రాశారు కదా సార్, ఆరు సవరణలు చేస్తారా లేదంటే ఆరు ఆర్టికల్స్ని చేస్తారని. ఇక్కడ ఎన్ని అధికారులు అంటే సిక్స్ ఆర్టికల్స్ అండి, సి అని దీని ఆన్సర్. ఒకసారి చూద్దాం మనం. రైట్ చూడండి, ఇక్కడ జమీల్ అనే చిన్న కథ కాదని రాశారు. అలాగే అస్త్రశస్త్రాలని అప్పటికే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే మహిళా రిజర్వేషన్లు ఇవన్నీ కూడా అమలు చేస్తానంటున్నారు. ఎందుకంటే మనకు రీసెంట్గా నూట ఆరో రాజ్యాంగ సవరణ వచ్చింది, thirty three percentage compulsory reservation కూడా మనకి తీసుకురావడం జరిగిందనమాట చట్టసభల్లోని మహిళలకి. అది కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అమలు చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో మనకి డీలిమిటేషన్ ఉంటుందన్నమాట.
ఆ డీలిమిటేషన్ అయిన తర్వాత మనకు అమలు చేసే అవకాశం ఉంది. సో ఆరు రాజ్యాంగ సవరణలు చేయాలన్నారండి. అలాగే సగం కంటే రాష్ట్రాలు కూడా ఆమోదించాలన్నారు. ఓకే, మరి ఆరు రాజ్యాంగ సవరణలు చేస్తారా లేదంటే ఆరు ఆర్టికల్స్ సవరణ చేస్తారో తెలియదు. మీరు ఎలా సరే ఆరు ఆర్టికల్స్ అని చెప్తున్నారంటే ఇక్కడ మనకు ఆల్రెడీ ఇచ్చారు చూడండి, ఆరు రాజ్యాంగ సవరణలు అండి. దేని దేనికంటే first article number eighty three of the constitution అండి. So article number eighty three of the constitution ఏం చెప్తుందంటే మనకి లోక్సభ యొక్క పదవీ కాలం, లోక్సభ పదవీ కాలం ఎంత సాధారణంగా అయితే ఐదు సంవత్సరాలు అండి. మనం చెప్పుకున్నాం eight minus three equal to five అని చెప్పాం. మరి అలాగే రాష్ట్రాల అసెంబ్లీకి సంబంధించి కూడా కదా, రాష్ట్రాల అసెంబ్లీకి తీసుకుంటే one hundred seventy two article. Okay, మనకి రాష్ట్రాల అసెంబ్లీకి తీసుకుంటే one hundred seventy two article అండి. సో దీనికి మనం ఎయిటీ నైన్ కలిపితే వస్తుంది యాక్చువల్, మీకు తెలుసు కదా, eighty three plus eighty nine వచ్చేసి నూట డెబ్బై రెండు ఆర్టికల్ అనమాట. సో ఎయిటీ త్రీ అయితే మనకి లోక్సభకు సంబంధించిందండి, నూట డెబ్బై రెండు ఏంటండి అంటే రాష్ట్రాల అసెంబ్లీకి సంబంధించిన టెన్యూర్కి సంబంధించింది. ఇది ఎయిటీ నైన్ ఆర్టికల్ అనేది అంటే ఎయిటీ నైన్ కలిపితే వస్తుంది. నెక్స్ట్ ఎయిటీ త్రీలో టూ అత్యధిక పరిస్థితి సమస్యలను లోక్సభ కాలపరిమితిని ఏడాదికి మించకుండా పార్లమెంట్ చట్టం ద్వారా కల పెంచుతారు నూట డెబ్బై రెండు ప్రకారం. చూడండి ఇక్కడ ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ వచ్చింది అనుకోండి, ఎమర్జెన్సీ వస్తే ఏం చేస్తారంటే ఓకే ఒక సంవత్సరం పొడిగించవచ్చు అనమాట లోక్సభ యొక్క టెన్యూర్. మరి అలా పొడిగించారు ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా ఏం చేశారంటే ఒక సంవత్సరం పొడిగించారు. ఏవి రాష్ట్రాల అసెంబ్లీలు ఒక సంవత్సరం పొడిగించారు నూట డెబ్బై రెండు ఆర్టికల్ని బేస్ చేసుకొని మనకి వన్లో బేస్ చేసుకొని ఎనభై మూడు ఆర్టికల్ ప్రకారం అది కూడా పెంచడం జరిగిందనమాట. అయితే ఓకే మళ్ళీ ఏం చేశారంటే ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఓకే మళ్ళీ తగ్గించారు, ఆరేళ్ళు కాస్త ఐదేళ్ళు చేస్తారు ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్. సో కాబట్టి ఇది కూడా సవరించాలంట. నెక్స్ట్ ఎయిటీ ఫైవ్లో టూ ప్రకారం రాష్ట్రపతికి లోక్సభ రద్దు చేసే అధికారాలు ఉన్నాయి. ఓకే, రాజ్యాంగ సవరణలో పార్లమెంట్ టూ థర్డ్ మెజారిటీతో ఆమోదించాలన్నమాట యాక్చువల్లీ. ఓకే చూడండి ఇక్కడ article eighty five two B ప్రకారం రాష్ట్రపతి లోక్సభ రద్దు చేసే అధికారాలు ఇచ్చింది. అదేవిధంగా ఆర్టికల్ వన్ సెవెంటీ ఫోర్ ప్రకారం ఏంటంటే గవర్నర్ గారికి కూడా ఉంటుంది అధికారాలు, సో అవి సవరించాల్సి ఉంటుందంట. నెక్స్ట్ మనకి president rule article three hundred fifty six ఉంది, అది కూడా సవరించాలంటే. నెక్స్ట్ త్రీ ట్వంటీ ఫోర్ అంటే ఎలక్షన్ కమిషన్ తలకి అధికారాలు కూడా సవరించాలంటే. ఇన్ని ఉన్నాయి మనకు మొత్తం. అంటే eighty three article, one seventy two article, eighty five article, three fifty six, three twenty four మొత్తం ఐదు ఆర్టికల్స్ సవరించాలి. మరి ఆరు అమెండ్మెంట్లు ఎందుకన్నారంటే eighty three and one seventy టూలో రెండు అమెండ్మెంట్లు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇవన్నీ చేయాలంటే రాజ్యాంగ సవరణలు చేయాలి. మరి వీటితో పాటుగా పార్లమెంట్ అనేది బోత్ హౌసెస్ కూడా స్పెషల్ మెజారిటీతో ఆమోదించిన తర్వాత that should be sent to the ఓకేనండి స్టేట్స్ ఆఫ్ the assembly అనమాట. అసెంబ్లీలు కూడా వాళ్ళు సింపుల్ మెజారిటీతో కనుక ఆమోదించినట్లయితే అప్పుడు మనకి ఈ జమిలీ ఎలక్షన్ సిస్టమ్ అనేది అమల్లోకి వస్తుందండి. సో కాబట్టి ఎప్పటికి వీటిని తీసుకొద్దాం అనుకుంటున్నారట అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుండి చేస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్కి అనమాట అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో ఒకవేళ కనుక డీలిమిటేషన్ జరిగితే, ఎందుకంటే ఎనభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా మనకి రెండు వేల ఇరవై ఆరు వరకు లోక్సభ మరి అసెంబ్లీ స్థానాలు పెంచకూడదని చెప్పేసి ఒక నిబంధన ఉంది. సో కాబట్టి ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది మనకి ఇంక ఎక్కువ రోజులు లేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సెప్టెంబర్ వచ్చింది కాబట్టి ఇంక ఇది ఒక త్రీ మంత్స్ ఉంది ఈ ఇయర్ అండ్ వన్ ఇయర్. కాబట్టి ఇప్పుడు మనకి జనాభాను బేస్ చేసుకుని కనుక రెండు వేల ఇరవై ఆరులో కనుక డీలిమిటేషన్ కనుక చేస్తే అప్పుడు ఏం చేస్తారంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మహిళా రిజర్వేషన్లు కూడా ఈ డీలిమిటేషన్ బట్టి అప్లై చేస్తారు. అట్ the same time ఏంటంటే అంటే మనకి లోక్సభ సీట్లు పెంపు కూడా జరుగుతుంది అప్పుడు. అట్ the same time ఏంటంటే అంటే మనకి ఈ జమీల్ ఎలక్షన్ సిస్టమ్ కూడా తెచ్చే అవకాశం ఉంది. సో ఇవి మనకి జమీల్ ఎలక్షన్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. సో మరి చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది యాక్చువల్లీ. సో డెఫినెట్గా మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భారతదేశంలో దాదాపు కొన్ని పొలిటికల్ పార్టీస్ దీనికి సపోర్ట్ చేసి కొన్ని పొలిటికల్ పార్టీస్ అబ్జెక్షన్ కూడా చేశాయన్నమాట యాక్చువల్లీ. సో అవి కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం కమింగ్ డేస్లో. Right, that's it in this video అండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. సో మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ప్లేలిస్ట్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి మనకి సంబంధించినవి, polity, history, economy related videos ఉంటాయి. రేపు మళ్ళీ మనం కలుద్దాం. అలాగే బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎంతే క్వాలిటీగా ప్రతి టాపిక్ని కూడా చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా స్పష్టంగా ప్రతి క్లాస్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆర్టికల్స్ ఏంటి, అమెండ్మెంట్స్ ఏంటి, దాని రిలేటెడ్ సుప్రీంకోర్టు కేసెస్ ఏంటి, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా మైక్రో లెవెల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. That's it in this video. Thank you very much all of you and wish all the best.